ఆగండి, మీరు ఆగండి, మీరు రండి, ఇటు రండి, ఒక్క నిమిషం ఆగండి. ఏం జరిగింది? ఒక్కొక్కళ్ళు
బతుకుల్లో ఉండారయ్యా, తలకాయ నా కొడుకు ఏడుస్తున్నారయ్యా.
ఏమైంది? ఒక్కొక్కళ్ళు చెప్పండి.
ఓట్లేస్తున్నారు, ఓట్లేస్తే కొడతారా? వాళ్ళు వాళ్ళు బాగుంటారు, మధ్యలో ప్రజలు చావాలా? ఎందుకండి? ఏం చేశారు ప్రజలు? ప్రజలు ఏం చేశారు?
ఆడోళ్ళ మధ్యలో ఉంది,
ఆడోళ్ళ మీదకి మగవాళ్ళ మీదకి బొంగు కర్రలు తీసుకొని కొడతారండి.
మా అబ్బాయి తలకాయ పగిలేస్తున్నారు, పడిపోయాడు.
మా తమ్ముడికి తలకాయ పగలు, ఇద్దరికి నలుగురికి తలకాయలు పగిలి చూడుకోండి. ఏంది ప్రజలు అసలు ఏంది ఊరు?
అన్న అన్న నేను చెబుతున్నా అయ్యా, ఇదిగో.
ఆడే ఉండు.
సరే సరే, నేను ఓటేయడానికి నిలబడ్డామయ్యా.
అసలు ఊరా వాళ్ళ కాడా?
ఆగండి ఆగండి, నేను ఓటు మేము ఓటేయడానికి నిలబడ్డాం. ఓటేయడానికి నిలబడితే రాధమ్మ రాధమ్మ కొడుకు మరి కమ్మోళ్ళు మొత్తం కమ్మోళ్ళు మాది గొల్లాల్లో కొంతమంది ఉన్నారయ్యా. గొల్లాలు మొత్తం గొల్లాలలో గొల్లం బ్రహ్మ డాక్టర్ గారు వాడు వాడు మమ్మల్ని కర్రలు తీసుకొని ఆడాలు కొడతారయ్యా, మగవాళ్ళు కొడతారయ్యా.
ఏం కొట్టినా కొడతారయ్యా, ఎమ్మడి పడి ఎమ్మడి పడి కొడతారయ్యా.
ఒక్కతనే మీకు దయ ఉంటే వాళ్ళని మటుకు జైలుకు తీసుకోవాల్సిందయ్యా. మేము ఇంతకంటే ఇంక చెప్పలేం.
మేము అసలు బతకలేకపోతున్నాం ఈ ఊర్లో.
మేము ఓటేయాలా? మూడు గంట ఐదు గంటలు ఆరు ఏడింటి కాడి నుంచి నిలబడ్డామయ్యా. మేము ఇంతవరకు ఓటేయాలా? మేము ఓటేయడానికి వచ్చినాం. ఈ నా కొడుకులు ఎట్ట చేస్తారయ్యా? మీకు పుణ్యం ఉండిద్ది. వాళ్ళని మటుకు ఈ ఊర్లో నుంచి కమ్మల్ని ఓట్లు తీసుకుపోతే మేము ఓట్లేస్తాం.
అసలు ఈ రాజ్యం మొత్తం కమ్మలదేనా?
అదే ఈ రాజ్యాంగం రాసింది ఎవరిది?
కమ్మలదేనా ఈ రాజ్యం?
రాజ్యాంగం
ఇంకెవరిది కాదా? ఈ ఊరు కమ్మలదేనా? కమ్మలకి ఎదురు ఎవరు లేరా?
ఈ నాయకులకు దిక్కు లేదా?
ఎవరు లేరానా?
చేయటానికయ్యా సావ సావ కొడుతున్నాయ్యా నా కొడుకు తలకాయ పగిలి.
ఎవరు కొడతారు కమ్మలకి?
వాళ్ళ అబ్బాయికి వైసీపీ వాళ్ళు
ఎదురెళ్ళేది ఎవరు? వైఎస్ వాళ్ళని కొడతారా? కమ్మలకి ఎదురైతే వాళ్ళు
వైసీపీ వాళ్ళే ఒక్కళ్ళు కూడా ఎదురు తిరగలేదన్న. ఒక్క వైసీపీ నాయకుడు కూడా, ఏ కాస్ట్ వాడైనా కానీ ఒక్కరు కూడా ఎదురు తిరగల. టీడీపీ నాయకులు మొత్తాన్ని కొట్టిర్రు, తలకాలు పగలు కొట్టిర్రు. నిట్ట నిలబడ్డా కానీ కొట్టిర్రయ్యా.
వాళ్ళే కొడతారు, వాళ్ళే కొడతారు.
నిట్ట నిలబడ్డా.
ఇప్పుడు
బోకులు
ఆగు ఆగు, నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు. సో ప్రస్తుతం మనం ఖమ్మంపాడు మాచర్ల రూరల్ మండలంలో ఉన్నాం, తుమ్మురుకోట గ్రామం. ఇక్కడ ఓటర్గా ఓటు హక్కును వినియోగించుకోవాలి, ఓటు వేయడానికి వెళ్ళారు. వెళ్ళినటువంటి వీళ్ళకి తీవ్రమైన గాయాలైన దాడి జరిగింది వీళ్ళ మీద. మనం చూడొచ్చు పరిస్థితి ఏంటి, ఏం జరిగింది.
తుమ్మరకోట గ్రామం, నేను తుమ్మరకోట ఎంపీటీసీని. టీడీపీ వాళ్ళు అక్కడ రిగ్గింగ్ చేస్తుంటే ఏం జరుగుతుందని వెళ్ళాము. వెళ్ళాలతో అటాక్ చేసి రాళ్లతో దాడి చేసి కర్రలతో దాడి చేశారు. ఈవీఎంలు మొత్తం పగలదెంగారు వాళ్ళు.
అక్కడ కేవలం కావాలని పోలింగ్ శాతం వైసీపీకి అనుకూలంగా ఉందని వాళ్ళకి తెలిసి లోపలికి వెళ్లి మహిళల మీద అరాచకం చేసి ప్రశాంతంగా పోలింగ్ జరుగుతున్న చోట వెళ్లి మహిళలను కొట్టి భయభ్రాంతులు చేసి అక్కడ సీసీ కెమెరాలన్నీ పీకేసి అదేందని మేము వెళ్ళి, నేను ఒక మీడియానే, నా మీడియా నేను మీడియా మీడియా మీద నా మీద నేను మీడియా కవర్ చేస్తున్న వాడి మీద పోయి నా మీద అటాక్ చేసి మీరు వైసీపీకి సానుకూలంగా ప్రవర్తిస్తున్నారని చెప్పి, అందుట్లో నేను వైసీపీ మండల కన్వీనర్ని, ఎంపీటీసీ కార్యకర్త, మా మీద కావాలని రాళ్లతోటి కర్రలతోటి దాడి చేసి అదేవిధంగా భయభ్రాంతులకు గురి చేసి అక్కడ సీసీ కెమెరాలను కూడా మొత్తం పీకేసి అక్కడ విజువల్స్ ఉన్నాయి చూడమనండి. పోలీసులు వైఫల్యం చెందారు. ప్రశాంతంగా జరుగుతున్న గ్రామంలో కావాలని టీడీపీ నాయకులు కావాలని బ్రహ్మారెడ్డి ప్రోద్బలంతో అక్కడ ఈ అరాచకం చేశారు. కావాలంటే అక్కడ చూస్తున్న వాళ్ళు వీడియో విజువల్స్ ఉన్నాయి చూడండి, ఎవరిది తప్పో అర్థమవుతుంది. ప్రజలారా, ముఖ్యంగా తుమ్మూరుకోట ప్రజలకి నేను ఇదే ముఖ్య ముఖ్య విజ్ఞప్తి. మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను అనగదొక్కాలని వీళ్ళు టీడీపీ వాళ్ళు, ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, వీళ్ళు కావాలని మన మీద దాడి చేస్తున్నారు. ఇవాళ మా మీద, మైనార్టీల మీద, ఎస్సీల మీద, మొన్న ఎస్సీల మీద, ఇదే విధంగా బీసీల మీద ఈ విధంగా దాడులు చేస్తున్నారు. మీరు అర్థం చేసుకొని మన జగనన్నని, మాచర్ల ఎమ్మెల్యే పిఆర్కేని అత్యధిక మెజార్టీ తోటి, మాకు దెబ్బలు తగిలినందుకు మేము బాధపడట్లేదు, పార్టీ కోసం ప్రాణాలు ఇవ్వటానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఇది గమనించి వైసీపీ పార్టీని బలోపేతం చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఈ మీడియా ముఖంగా మేము మీకు తెలియజేసుకుంటున్నాం. ఇదిగోండి మా గాయాలు, మా తలకు గాయాలు.
ఏంటమ్మా సో మీరు చెప్పండి, ఏంటి అసలు మీ మీద దాడి ఎలా జరిగింది అని కొంచెం రెండు మాటల కనీసం.
రెండు రోజుల కిందట టీడీపీ చెందిన నేత సతీష్ పోట్ల అనే నాయకుడు మా ఇంటికి వచ్చి బెదిరించాడు. నువ్వు టీడీపీలోకి రా, నీకేమైనా కావాలంటే నేను చేస్తా, నువ్వు బయట తిరిగితే నీ ప్రాణానికే హాని. నేను చెప్తానంటే నేను అప్పటికి లేదు, నా ప్రాణం పోయినా నేను పార్టీ మారను అన్నాను. ప్రజ ప్రస్తుతానికి పొద్దున టాంచి బ్రహ్మారెడ్డి, జూలకంటి బ్రహ్మారెడ్డి ఇక్కడున్న టీడీపీ నాయకులకి ఫోన్లు తెగ ఫోన్లు చేశాడు. రిగ్గింగ్ చేయండి, వాళ్ళని వస్తే కొట్టండి, అవసరమైతే నేనున్నా మీకు అడ్డు అని. మేమంతా అవదు అని అనుకున్నాం. వీళ్ళు పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఎప్పుడైతే మహిళల పట్ల, మా ఏజెంట్ల పట్ల ఎప్పుడైతే దాడి దాడికి దిగారో మేము అప్పుడే అక్కడికి చేరుకున్నాం. అంటే అప్పటికి మాకు తెలియదు వాళ్ళు దాడికి దిగారని. దాడి అయిపోయిన తర్వాత ఈవీఎంలు మొత్తం పలగొట్టి, సీసీ కెమెరాలు పలగొట్టిన తర్వాత బయటకు వచ్చా వచ్చిన తర్వాత మేము ఆ ప్రాంతంలో ఉన్నాం. మా మీద కనీసం ఒక నూట యాభై మంది ఒక యాదవులు గాని, ఓసీలు, కమ్మోళ్ళు గాని ఇంకా వీళ్ళిద్దరు నూట యాభై మంది ఎవరైతే సరే రాడ్లతో రెడీగా పెట్టుకున్నారు. వాళ్ళ ప్లాన్ ప్రకారమే వీళ్ళకి ఈ ఊర్లో మెజార్టీ రాదు. ఎందుకంటే మా జగనన్న చేసిన మేలు అభివృద్ధి ప్రజల ఉంట అండ ఉంటదని తెలిసి వీళ్ళకి మెజార్టీ ఇప్పుడు మన ఊర్లో మెజార్టీ లేదు అని తెలిసి వాళ్ళు ప్లాన్ ప్రకారం చేశారు. మేము ఎప్పుడైతే లోపలికి వెళ్ళామో రాళ్ళు రాడ్లు కర్రలు రెడీగా పెట్టుకున్నారు. ఒక్కసారిగా రెండు వందల మంది నూట యాభై మంది మా మీద పడేసరికి మేము ఎటు పోలేని పరిస్థితి. అది మొత్తం గోడ చుట్టూ పారి గోడ ఆరు అడుగులుంది, ఎటు పోలేం. మమ్మల్ని అక్కడే ఇష్ట రక్తహీన రక్తం వచ్చేసట్టు కొట్టారు. ఇంకా మేము ముగ్గురం కాదు, ఇంకొక ముగ్గురు ఉన్నాం దెబ్బలు తిన్నోళ్ళు. వాళ్ళు ఎక్కడున్నారు ప్రజెంట్ తెలియదు. ఇది మటుకు చాలా అన్యాయం. జూలకంటి బ్రహ్మారెడ్డికి ఒకే ఒక్క వార్నింగ్, మొగోడు అయితే ఎలక్షన్ ప్రశాంతంగా జరగాలి, జరిపించు. నీకు చేత కాకపోతే మూసుకొని దెంగ, ఎంత ఇక్కడ వద్దు. మన మేము ప్రశాంతంగా ఉన్నాం. మా జగనన్న చేసిన అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తుంది. భారీ మెజారిటీ తేప నూట యాభై ఒకటి కాదు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఖాయం. ఇది మటుకు పక్కా. బ్రహ్మారెడ్డి ఇది గుర్తు పెట్టుకో. ఇది ఇప్పుడు నీ టైం అని అనుకుంటున్నావు, మా టైం వస్తది. జూన్ నాలుగు దాకా నువ్వు ఓపిక పట్టు. ఆ తర్వాత నువ్వు మాచర్లలో కానొస్తే బంచత్ మీసం తీపిస్తా, సగం మీసం తీపిస్తా. ఆడి చేయడం చాలా అన్యాయం. ఒక్క ఎవరు లేని సమయంలో చూసి మీరు అంతమంది కొట్టడం అది మగతనం కాదు. నేను తుమ్మూరుకోట టీడీపీ నాయకులకి ఇదే చెబుతున్నా, మీరు మగాళ్ళు అయితే జూన్ నాలుగు దాకా ఆగండి, ఆ తర్వాత చూసుకుందాం ఫేస్ టు ఫేస్.